ప్రియా, ఈ రెండు డిజైన్లో నీకు ఏది నచ్చిందో డిసైడ్ చేయి.
Yeah.
నమస్కారం సార్.
ఏ గోవింద్, ఏంటే?
చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
ఏదో పొట్టగుడ్డు కోసం తిట్టుకుంటూ బతుకుతాను కానీ నేను కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సార్. మీ ఆఫీస్లో నాకేదైనా ఉద్యోగం ఇస్తారేమో అని వచ్చాను sir.
Priya.
Sorry, no vacancy.
Govindu. Priya, ఒక విధంగా ఇతనిది కూడా నా పరిస్థితి. నాకేమీ తెలియదు అనుకుంటున్నాడు కానీ అతని గురించి నాకు అంతా తెలుసు. మనం ఏదైనా ఉద్యోగం ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
Okay.
Thank you sir. Thank you madam.
Hello, ఇక్కడ మాత్రం తిట్లు not allowed. Okay, కూర్చో.
ఇదిగో ఆ పెళ్ళం పిచ్చుడండి బావా, ఎట్లా బాగుపడ్డాడు?
అవును బావా, ఇంట్లో చక్కటి పెళ్ళాం, బయటికి వెళ్తే రేసు గుర్రం లాంటి గర్ల్ ఫ్రెండ్, వ్యాపారంలో లాభాలు, పేరు ప్రతిష్ట, డబ్బు, హోదా. అబ్బో,
జూబ్లీ హిల్స్ లో రాజభవనం లాంటి ఇల్లు కడుతున్నాడు బావా.
ఇదిగో ఆడి గురించి ముందుగా చెప్పకపోయా, కిక్కెక్కదు. ఇదిగో తొందరగా ఇంకో పెగ్గు పోయి మెక్కొచ్చి టైం అయింది.
వాళ్ళు ఇప్పుడేం వస్తారు, అర్ధరాత్రి దాటుద్ది. ఆటో సౌండ్ ఏంటి?
అప్పుడే వచ్చేసారండి వీళ్ళు.
మహాశివరాత్రి నాడు కూడా మొదలెట్టేశారా? ఓ పగలు లేదు రాత్రి లేదు. మీకోసం శ్రీశైలం వెళ్లి అభిషేకం చేయించి తీర్థం తీసుకొచ్చాం. ఆ భ్రాంతి అవతల పారేసి నోరు కడుక్కుని తీర్థం తీసుకోండి.
మాకిదే తీర్థం.
చాలండి, మీ బుద్ధులు ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకం చేయించాం, తీసుకోండి.
నాకీ సీసా మూతే శ్రీశైల శిఖరం, ఈ సీసాయే శివలింగం, ఈ శివాజురేగలే శివతీర్థం, ఈ మంచు ముక్కలే హిమాలయాలు, బుడగలు బుడగలుగా పొంగే ఈ సోడాయే గంగ.
నాకు కూడా ఈ పేక ముక్కల్లో బ్రహ్మదేవుడు, ఈ ఇసుకలో విష్ణుమూర్తి కనిపిస్తారు.
రెండు పెగ్గులు తాగంగానే బట్టలు లేకుండా పడుకునే ఈ బామర్దిగాడే కాలభైరవుడు.
నా ముందు వంగుని మందు పోసేవాడే నందీశ్వరుడు.
తాగొద్దు తాగొద్దని గొడవ చేసే మీరే పిశాచ గణాలు, భూత గణాలు.
మేము తెల్లార్లు తాగితే శివరాత్రి,
మీరు పుట్టింటికెళ్తే కార్తీక పౌర్ణమి.
మీరు బాగుపడరు.
వీళ్ళని బెదరగొట్టి నొక్కేసే అమౌంట్ లో సగం నేను. ఆంఫట్.
వీళ్ళెవరన్నా వస్తే కనుక
ఏంటమ్మా ఇది? మా శిష్యుణ్ణి అమాయకుని చేసి ఈశాన్యంలో ఫ్లాట్ ఇస్తానని ఆగ్నేయంలో ఫ్లాట్ ఇస్తారా?
మీరు అడిగిందే కదా ఇచ్చాం.
నా కళ్ళారా చూసింది అది, మీరు రిజిస్ట్రేషన్ చేస్తానంటుంది ఇది.
మీరు ఈశాన్యం చూపిస్తున్నా అనుకున్నారు కానీ మీ కళ్ళు ఆగ్నేయం చూపిస్తున్నాయి. ప్రాబ్లం ఉన్నది మా ఇళ్లలో కాదు, మీ కళ్ళలో.
అభూం ఫట్! ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు? నాతో పెట్టుకుంటే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నామరూపాలు లేకుండా చేస్తాను.
Shut up. నువ్వెవరు?
వాస్తు దైవజ్ఞ బ్రహ్మని. మర్యాదగా మా శిష్యుడు అడిగిన ఫ్లాట్ తనకిచ్చేయండి, లేకపోతే మీ కస్టమర్లకు వాస్తు ఫిట్టింగ్ పెడతా.
లేకపోతే ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తావు?
వీడి ఫ్లాట్ లో పడకింటి గోడకి అవతల వాడి లెట్రిన్ ఉంది గనక వీడికి దాంపత్య సుఖం సున్నా అని చెప్పి బెదరగొడతా. వాడి లెట్రిన్ కింద వీడి కిచెన్ ఉంది గనక నిమ్మకాయంత అన్నం తిన్నా నెల రోజుల వరకు అరగదని చెప్పేసి వీణ్ణి బెదరగొడతా. లిఫ్ట్ ఎదురుగుండా గుమ్మం ఉంది గనక నువ్వు అధపాతాళానికి పోతావు రాని ఇంకొకరిని బెదరగొడతా. మెట్ల పక్కన కిటికీ ఉంది గనక నీ పెళ్ళాం నీకు మెంటలెక్కించి వాచ్మెన్తో లేచిపోతుందని చెప్పి ఇంకొకరిని కూడా బెదరగొడతా.
ఇది అన్యాయం.
ఇలా ఎన్నని చెప్పమంటావు?
ఇష్టం వచ్చినట్టు అబద్ధాలాడి మీ కస్టమర్లందరినీ చెడగొడతా.
ఇదే న్యాయం?
అందుకే ఫ్లాట్కు పదివేల చొప్పున ప్లాటుగా ఇచ్చారనుకో, వాస్తు ప్రకారం వరస్ట్ గా కట్టిన ఫస్ట్ క్లాస్ వాస్తుని పార్టీల చేత కొనిపిస్తా.
లేకపోతే?
లేకపోతే నీ కస్టమర్లందరికీ కాలడ్డం పెడతా. బాసు నువ్వా?
అవును నేనే. ఈ సన్యాసి వేషం ఏంట్రా సన్నాసి?
ఏం చేయమంటావు బాసు, కబ్జాలు చేసే కలేజా లేక కాషాయం గట్టి కడుపు నింపుకుంటున్నాను బాసు. అది సరే కానీ బాసు, నువ్వు ఎలా ఉన్నావు బాసు?
నేను బాగానే ఉన్నాను కానీ ఇక మీదట ఈ వెధవ వేషాలు మానేసి ఇక్కడే మంచి ఉద్యోగం ఇస్తాను, బుద్ధిగా పనిచేయి.
బాసు నువ్వు ఉద్యోగం ఇవ్వాలి గాని నువ్వేం చెప్తే అది చేస్తాను బాసు.
వేరే ఏం చెప్పను గాని నీకు మంచి పని చెప్తాను.
చెప్పు బాస్, నువ్వేం చెప్తే అది చేస్తాను.
గోవిందు.
Yes sir.
అభూం ఫట్. ఈ కాంపౌండ్ లో కాకి వాళ్ళ స్మాష్. ఎవరికి ఎవరికి మనశ్శాంతి ఉండదు. తూర్పు హుష్, దక్షిణం ట్రాష్, పడమర క్రాష్, ఉత్తరం వాష్, సర్వం మటాష్.
జానీ వాకర్ తెస్తానండి, జ్యోతిష్కుని తెచ్చావేంటయ్యా?
జానీ ఒకరిదే ఉంది, ఎప్పుడైనా దొరుకుతుంది. కానీ హిమాలయ స్వామివారు ఒక్కసారి వెళ్తే మళ్ళీ దొరకరు.
అయితే మనకేంటి?
ఆ నేను బేవర్స్ గా తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా వెలిగిపోతాను చెప్పారు ఈ స్వామీజీ. ఈందే వల్లే ఈ రోజు నేను శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ లో చిన్న మేనేజర్ అయ్యా.
అభూం ఫట్.
దాసోహం.
బావా బావా బావా, నా జాతకం నేను చెప్పించుకుంటాను బావా. బావా బావా ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
సరే డబ్బులు ఇస్తా చెప్పండి.
ప్లీజ్ బావా. ఎంత?
ధనం మాకెందుకు రాసి ఉంటా?
ఊరికనే చెప్తాడంట, మనం కూడా చెప్పించుకుందాం.
వీడికి పడకింట్లో అన్ని ఉన్న పంచకట్టులో శని ఉంది.
మరి వాడి గతి?
ఏం పర్వాలేదు, బావ మీద పడి బతుకుతూ ఉంటాడు.
మరి వాళ్ళ గురించి?
వాళ్ళ అమ్మా నాన్న తిట్టుకుంటూ శోభన చేసుకున్నందుకు వాడు పుట్టాడు. వాడితో శోభనం చేసుకున్న కర్మానికి దీనికి తిట్లొచ్చాయి.
మరి వాళ్ళు ఎట్టా బాగుపడతారు?
వాళ్ళిద్దరికీ పుట్టబోయే బిడ్డ పేరు బూతులు రావని పేరు పెట్టుకుంటే సమస్యలు తీరిపోతాయి.
స్వామి నాకు కూడా చెప్పండి.
నువ్వా? నువ్వు ఇప్పటి వాడివి కాదు, ద్వాపర యుగంలో శకుని సెకండ్ సెటప్ కొడుకువి. అప్పటి నుంచి అన్ని జన్మల్లోనూ నువ్వు జూతగాడివే. నీకు ప్యాకగండం ఉంది.
ప్యాక గండమా? నీటి గండం తెలుసు, నిప్పు గండం తెలుసు, ఈ ప్యాక గండం ఏంటి?
అంటే ప్యాక ఆడుతూ ఆడుతూ చస్తాడు.
వామ్మో, ఇంకా నేను చచ్చినా పేకన్ను.
స్వామి నాకు కూడా చెప్పండి స్వామి.
నీ పూర్వజన్మ పెద్ద గాథ. యాభై ఏళ్ల క్రితం అడవిలో పెద్ద బాణలో కల్తీసారా కాస్తున్నారు. అప్పుడు ఓ ఏనుగు వచ్చింది. ఆ ఏనుగును చూసి అందరూ పారిపోయారు. ఆ ఏనుగు తొండంతో కల్తీసారా అంత తాగి చచ్చింది. ఆ ఏనుగే నువ్వు.
బావా, పోయిన జన్మలో నేను ఏనుగంట.
నువ్వు కల్తీ సారా తాగి చచ్చావు.
ఆ కల్తీసారా గండమే ఈ జన్మలో నువ్వు కంటిన్యూ అవుతోంది.
అయితే ఈ జన్మలో చచ్చినా తాగరు.
స్వస్తి పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉండండి.
స్వామి. స్వామి,
శుభం భూయాత్.
మీ ఆయన బిజినెస్ చేయడం, పైకి రావడం మాకు సంతోషమే. అలా అని నిన్ను పట్టించుకోపోవడమే బావలేదు.
క్యాంపు కని దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్ళడం ఏమిటి?
వెళ్ళాడే అనుకో, పెళ్ళాం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి?
మా ఆయన చెప్తూనే ఉన్నాడు, దాన్ని వెంటేసుకుని పార్టీలకి డిన్నర్లకి తిరుగుతున్నట్ట. అయినా మధ్యాహ్నం భోజనానికి కూడా రావట్లేదు, చూసావుగా.
నీ అక్కలాంటి దాన్ని చెప్తున్నాను, మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని ఆఫీస్కెళ్ళు, నీ కళ్ళతో నువ్వే చూడొచ్చు.
వెళ్తాను.
ఒక్కసారి ఇలా హఠాత్తుగా వెళ్ళి చూస్తే గాని ఈయన వ్యవహారం ఏంటో తెలీదు. అక్కడేదన్నా తేడా వస్తే దాని సంగతి అటో ఇటు తేల్చి పారేయాలి.
పాపం ఇంట్లో అయితే మీ ఆవిడ బాగా వండి పెట్టేది, తిని పడుకునేవాడు కదూ.
ఆ ఇంటికాడ నన్ను భోజనం ఎక్కడ చేయనిస్తున్నావు? బిజినెస్ బిజినెస్ అని తెగ పరుగులు పెట్టిస్తుంటే.
మరి డబ్బులు సంపాదించట్లేదా బాబు? ఈ సంపాదనంతా మీ ఆవిడకిస్తావా, నాకిస్తావా?
నువ్వు అడగాలి కానీ నువ్వెంత అడిగితే అంత.
కొంచెం curd rice. Good,
Okay, thanks.
Hi. ఏంటి ఎప్పుడూ లేంది ఇవాళ మీరే క్యారియర్ తీసుకొచ్చారు?
ఏ రాకూడదా? మా ఆయన క్యారియర్ తేకూడదా?
తేవచ్చు కానీ ఒక్క పది నిమిషాలు ముందొచ్చుంటే బాగుండేది. ఫుల్ అయిపోయింది.
అదేంటి చేయి కడుక్కుంటారు? మీకు ఇష్టమైనవన్నీ వండి తెచ్చాను, కొంచెమైనా తినండి.
సారీ మాధవి, రెండింటికి బిజినెస్ సెమినార్ ఉంది. రాత్రికి వేడివేడిగా వండిపెట్టు, వచ్చి తింటాను. ప్రియా వాట్, పదా.
అయిపోయింది,
ఓకే మాధవి, బాయ్.
ఉంటానండి, బాయ్.
అదేంటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
మధ్యాహ్నం జరిగిన అవమానానికి నా మనసేం బాగాలేదు.
అవమానం ఏంటి?
నేను మీకోసం క్యారియర్ తెస్తే తినకుండా దాని టిఫిన్ బాక్స్ లో తిన్నారు. నాతో ఒక్క నిమిషమైనా మాట్లాడకుండా దాంతో వెళ్ళిపోయారు. ఇంతకన్నా అవమానం ఏం జరగాలి?
ఇంత చిన్న విషయానికి ఇంత బాధపడాలా?
నన్ను వదిలేసి దాంతో వెళ్ళడం చిన్న విషయం మీకు?
బిజినెస్ సెమినార్ ఉంది, వెళ్ళాం.
మీరొక్కరే వెళ్ళొచ్చుగా, దాన్ని కూడా ఎగురుకుంటూ తీసుకెళ్ళడం దేనికి?
తన సపోర్ట్ లేకుండా బిజినెస్లో అన్ని విషయాలు నేను డీల్ చేయలేను. హలో ప్రియా, ఆ చెప్పు. నీ ప్లాన్కి ఆ భూషణం గాడి దెబ్బతిన్నాడనమాట. అదే మరి నీ గొప్పతనం. నేను చెప్తే నీకు అర్థం కావటం లేదు. ప్రియానా మజాకానా? నువ్వు గనక రాజకీయాల్లోకి దిగితే ప్రియా, నేను బాగుపడ్డట్టే మొత్తం ఇండియా బాగుపడుతుంది. ఆ నువ్వు మళ్ళీ చెయ్యి. ఓకే. ఏంటి అలా చూస్తున్నావు?
ఫోన్లో దాంతో ఐదు నిమిషాలు మాట్లాడితే నాలుగున్నర నిమిషాలు దాన్ని పొగట్టానికి సరిపోయింది, ఈకిలించడానికి సరిపోయింది.
మిగిలిన అర నిమిషం
అయినా పొద్దున్నుంచి దగ్గరుండి మాట్లాడింది చాలేదా? ఇంకా ఇంటికొచ్చి ఫోన్లో మాట్లాడాలా?
ఏదో అర్జెంటు వ్యవహారం.
వ్యవహారం అనే నేను అనుకుంటున్నాను.
నువ్వు అనుమానపడ్డా అసూయపడ్డా భలే అందంగా ఉంటావాయి.
కబుర్లు చెప్పకండి.
నిజం, నీ అందం గురించి ఎంత చెప్పినా నీకు తెలియదు.
ఆ నా అందం గురించే పొగిడి పొగిడి ఇంత దాకా తెచ్చారు. ఇప్పుడు ఫోన్లో దాని తెలివిని పొగుడుతుంటే ఎంత దాకా తెస్తారో అని డౌట్ వస్తుంది.
నీకు అనుమానం వస్తుంది, నాకు ఆకలిస్తుంది. గొడవ పెట్టడమేనా, భోజనం ఏమైనా పెడతావా?
ఓహో, ఆకలిస్తుందా? దాంతో ఫోన్లో మాట్లాడారు కదా, కడుపు నిండిపోయిందేమో అనుకున్నా. రండి వడ్డిస్తాను.
ఆహా, గుత్తి వంకాయ కూర <laughs> వేడివేడిగా పట్టు పడతా. ఆహా, అద్భుతం అద్భుతం. ఆహా, ఎవరో తలుచుకుంటున్నారు.
ఫోను.
హలో, ఆ ప్రియా, ఏంటి చీప్ ప్రోడక్ట్స్ని ఓవర్ పబ్లిసిటీతో జనాల మీద రుద్దామంటాడా? ఏడమను. ఎందుకు, నువ్వు చెప్పిన ఐడియా బ్రహ్మాండంగా ఉంది. మనం వైజాగ్లోనే తెలుసుకుందాం వాడి సంగతి. ఆ, నేను భోంచేస్తున్నాను, నువ్వు భోంచేసావా? Okay bye. ఇదేంటి చల్లారిపోయింది?
తెల్లారే వరకు దాంతో మాట్లాడుకుంటూ కూర్చోండి, చల్లారిపోకుండా ఉంటుంది వేడిగా.
అబ్బో, నువ్వు అసూయ పడితే పాపం నీ బొగ్గలే కాదు పాదాలు కూడా ఎర్రబడ్డాయే. నేనెంత పెళ్ళాం పిచ్చోణ్ణో లోకమంతా తెలుసుకుంది, కానీ నా పెళ్ళామే తెలుసుకోలేదు. హనుమంతుడి గుండె చీలిస్తే శ్రీరామచంద్రుడు ఎలా ఉంటాడో నా గుండె చీలిస్తే నా పెళ్ళాం మాధవే ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం.
మరెందుకు ఇలా చేస్తున్నారు?
నేనేం చేశాను?
ఛీ, పెద్ద దొంగ.
అయితే నువ్వు లేడీ పోలీసువి.
ఏం కాదు.
అయితే ఆడపులివి.
నేనేం కాదు.
నా ప్రియాతి ప్రియమైన మాధవి.
ప్రియాతి ప్రియమైన ఏం అక్కర్లేదు.
ఎందుకని? ఓహో, ప్రియాతి ప్రియమైనలో రెండు ప్రియులు ఉన్నాయి కదూ, అందుకనా? నాకు తెలుసు నువ్వు.
ఏంటి చెప్పండి. నేను
వద్దులే.
కాదు చెప్పండి, నా గురించి మీరేమనుకుంటున్నారు?
చెప్పనా? చెప్పనా? వద్దులే, మళ్ళీ గొడవలు అవుతాయి.
ఏం కావు, ముందు చెప్పండి, నా గురించి మీ మనసులో ఏమనుకుంటున్నారు?
సరే, నువ్వొక ప్రేమ దెయ్యానివి, అనుమానం పిశాచివి, పెళ్ళాం రాక్షసివి.
అందుకే నిన్నిప్పుడు కొరికేసి నమిలేసి.